అందరికీ నమస్తే అండి. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మన మెగాస్టార్ చిరంజీవి గారు, మన తొడకొడితేనే దేశం దద్దరిల్లిపోయే బాలయ్య గారు. అసలు ఏంటంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈయన చెప్తున్నారండి, నారాయణమూర్తి గారు అంటే చాలా గౌరవమైన వ్యక్తి. ఎందుకంటే అందరి తెలంగాణ తెలంగాణ ఉద్యమానికి కానీ దేనికన్నా సరే సినిమాలు తీశారు ఆయన. ఎర్ర జెండ ఎర్ర జెండెన్నీయల్లో ఇలాంటి సినిమాలన్నీ ఆయన తీశారు. కాబట్టి ఈయనకి నేను చాలా ఫ్యాన్. ఎందుకంటే ఆయన సినిమాలు చాలా స్ఫూర్తిదాయకంగా ఉంటాయి. కార్మికుడికి కానీ అందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటాయి. అతను చెప్తున్నారండి, అతను చెప్పిన మాటలో నిజమే ఉంటుంది. ఎందుకంటే జగన్ ఎవరిని అవమానించలేదు నారాయణమూర్తి. బాలకృష్ణ కామెంట్స్పై చిరంజీవి స్పందన వంద శాతం నిజమని నటుడు నారాయణమూర్తి అన్నారు. జగన్ గారిని కలిసిన వాళ్ళలో నేను ఉన్నాను. లాస్ట్ టైము why YCP ప్రభుత్వం వచ్చినప్పుడు మీ టీవీ సినిమా పరిశ్రమ ఇండస్ట్రీ వాళ్ళు పిలిచారండి. అతను మర్యాదపూర్వకంగానే కలిశారు. అక్కడ చిరంజీవి గారికి కానీ అందరికీ మర్యాద ఇచ్చారు. మన డిప్యూటీ సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారు అదే జగన్మోహన్ రెడ్డి గారు అంటే పడదు. ఎందుకంటే రాజకీయంలో ప్రత్యర్థులు కాబట్టి. ఇప్పుడు చిరంజీవి గారు రాజకీయంలో లేరు కదా, అతనికి ఏ పార్టీ అయినా సరే ఏంటి ప్రాబ్లం లేదు కదా. బాలకృష్ణ గారికి కూడా పడదు జగన్మోహన్ రెడ్డి గారు అంటే, ఎందుకంటే ప్రత్యర్థి పార్టీ కాబట్టి. అది మనం కామన్గా అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇప్పుడు ఏది ఎటు తప్పు ఉంటే ఏది రైట్ అయితే అదే రైట్ చెప్పాలండి. అన్ని విషయాల్లోనే ఒకరిని తప్పు పట్టకూడదు కదా. చాలామంది నేను డిఎస్సి వీడియోలు చేసినప్పుడు నువ్వు జగనన్న వదిలిన బాణానివి అలాగా మాట్లాడారు. అది ఎవరి విజ్ఞత వాళ్ళది, నేను ఏ పార్టీకి చెందిన దాన్ని కాదు అని ఫస్ట్ నుంచి చెప్తున్నాను. కానీ నిందలు అనేవి ప్రతిదీ వేయకూడదు. ఈసారి పదకొండు సీట్లే రావచ్చండి. ఇదివరకు అతనికి ఎక్కువే వచ్చాయిగా సీట్లు. ఇది మేమే నిరుద్యోగుల వల్ల అతను ఇలా అయిపోయారు. ఎందుకంటే నోటిఫికేషన్ ఇవ్వలేదు అని ఒక అక్కసుతో. కానీ ఇప్పుడు టీడీ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాము. ఏం చేశారండి? ఒకసారేమో ఏడు వందల పోస్టులు మిగిలిపోయాయి అన్నారు, ఒకసారేమో పదహారు వేల మందికి ఇచ్చామన్నారు. నిన్న పదిహేను వేల ఎనిమిది వందల తొంభై ఏడు ఎంతో చూపించారు ఇచ్చామని చెప్పి. ఆ వాళ్ళు ఆనందంగానే ఉంటారండి. ఆ పదహారు వేల మంది ఆనందంగానే ఉంటారు. ఒక్కొక్క జిల్లాలో ఇంతమంది మిగిలిపోయారు, పోస్టులు పోస్టులు మిగిలిపోయాయి అంటండి. ఇది చాలా ఇది చాలా కామెడీగా ఉంది. చిరంజీవి గారు ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు, నేను సినిమా పరిశ్రమలో సినిమా పెద్దగా నేను వెళ్ళి మాట్లాడా, అతను నాకు చాలా మర్యాద ఇచ్చారు. నిజంగానే అతను మర్యాద ఇచ్చారండి. అతను చిరంజీవి గారిని అన్నా అని సంబోధించి సంబోధించి మరీ మర్యాద ఇచ్చారు. అది కనిపించట్లేదా? ఇప్పుడు నేనేమి పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకం కాదు, ఇటు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకం కాదు, ఎవరికి వ్యతిరేకంగా మేము మాట్లాడటం లేదు. ఏదో యూట్యూబ్ చేసే చిన్న చిన్న వాళ్ళ మీద పడుతున్నారు కానీ చాలామంది ఏదో నాకు ఇష్టం వచ్చినట్టుగా పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టిస్తున్నారు. కానీ నేను ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు స్టాండ్ తీసుకుని తప్పు ఎటుంటే ఇది తప్పు అనే చెప్పాను. కానీ అది ఎవరైనా కావచ్చు, అంబానీ అయినా కావచ్చు, అదైనా కావచ్చు. అది తప్పు అన్నప్పుడు నేను తప్పనే చెప్తాను, రైట్ అయితే రైట్ అనే చెప్తాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు వచ్చేదంత మాత్రంలో అతను బతకడానికి సరిపోడా? ఏ అతను మాట్లాడడానికి సరిపోడా? ఏ ఇదివరకంతా అతను చూసి భయపడిన వాళ్ళే కదా అందరూ. ఇప్పుడు కొత్తగా ఎందుకు మాట్లాడతారు? మా డిఎస్సి అభ్యర్థులకైతే అన్యాయం చేశారు. చాలా పోస్టులు డెబ్బై శాతం ఇచ్చారండి పారదర్శకంగానే, ముప్పై శాతం అమ్ముకున్నారు. మిగిలిన ఇంకా మిగిలిపోయి అన్నారు, అవి కూడా మరి అమ్ముకోవడానికో ఇంకేంటో మరి మాకు తెలీదు. మరి ఇలాంటప్పుడు అదేదో గ్రీన్ గ్రీన్ ఫీల్డో ఏ గ్రీన్ ట్రిబ్యునల్ ఏదో గ్రీన్ దాంట్లోనో నమోదు గ్రీవె గ్రీవెన్స్లో ఏదో నమోదు చేసుకోవాలని చెప్తున్నారు. అది రిజల్ట్ ఇవ్వకముందు ఉండాలి సార్. ఇప్పుడైనా కట్ ఆఫ్ ఇచ్చారా? ఇప్పుడు కూడా డిఎస్సి ఓసీ కట్ ఆఫ్ ఇంత, ఎస్సీ కట్ ఆఫ్ ఇంత, బీసీ కట్ ఆఫ్ ఇంత అని ఇచ్చారా? ఇవ్వలేదు కదా. నిజంగానే పారదర్శకంగా ఉంటే విద్యాశాఖ మంత్రి వర్యులు ఇవన్నీ క్లియర్ క్లియర్ చేయండి. ఇప్పుడు ఉద్యోగంలో చేరిన వాళ్ళందరికీ నేను చెప్తున్నానండి, నాకు ఎవరో పిచ్చి కామెంట్లు పెట్టించే వాళ్ళు ఉంటారు, పెడతారు, అది వాళ్ళ సభ్యత సంస్కారం. ఉద్యోగంలో చేరిన వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, మళ్ళీ ప్రభుత్వం మారితే ఎవరు తప్పుగా తీసుకున్న పోస్టులన్నీ వెనక్కి లాక్కుంటారు.
అలాగే
జెన్యున్గా వచ్చిన వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదండి.
ఒకసారి ఆ నంబర్కి నన్ను ఒకసారి ఒకసారి చె ఒకసారి చేయమని చెప్తే ఏంటండి నీ బాధ?
కొనుక్కున్న వాళ్ళకి, అవకతవకలు జరిగించిన వాళ్ళకి ఖచ్చితంగా ఎదురుదెబ్బ తగులుతుంది అని నేను చెప్తున్నా.
ఆ నంబర్ నీ చేయరాదు ఒకసారి.
ఇగో జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి గారిని చాలా మర్యాదగా టిక్కెట్ల పెంపు విషయంలో అడిగితే, అన్న అందరూ కూడా చూడాలి కదా, సామాన్యుడు కూడా, అందుకని ఇంతవరకు పెంచుకోండి అని చెప్పారు.
అవునండి, ఒకసారి ఒకసారి చెయ్యండి అంటున్నా. ఇప్పుడు మీరు ఆ నంబర్ నేను కరెక్టే కదా
అతను కూడా సరే అన్నారు. ఇప్పుడు వేలుకు వేలు fans అడిగారని చెప్పి రేట్లు పెంచేసాము అంటే ఎలా అండి?
Double nine four nine four
ఏం సార్, మిరాయి సినిమా వచ్చింది, సినిమా చాలా అద్భుతంగా ఉందండి మిరాయి సినిమా. నేను ఒకరి సినిమా గురించి కామెంట్ చేయట్లేదు. హరిహర వీరమల్లు సినిమా ఉంది సార్, ఎందుకు తీశారో తెలియదు హరిహర వీరమల్లు మాకు.
four
మిరాయి cinema చాలా అద్భుతంగా ఉంది, మరి ఆ సినిమాకి ఎందుకు టికెట్ రేట్లు పెంచలేదు అంటే మీరు మీరం మీరంటే ఇప్పుడే వచ్చిన స్టార్లు కదా, మన పవన్ కళ్యాణ్ గారు కానీ బాలకృష్ణ గారు కానీ ఇంకా ఎవరన్నా సరే కొత్తగా వచ్చిన స్టార్లకి రేట్లు పెంచేస్తారు.
double nine four double nine four nine four four seven eight three eight. మధ్యాహ్నం వస్తానన్నారు, రాలేదేంటన్నారు.
అంటే ఏమనుకుంటున్నారు సార్, మీ సినిమా ఎక్కువ రోజులు ఆడదు కాబట్టే ఒక వారం రోజుల్లోనే డబ్బులు చేసుకోవాలి కాబట్టి రేట్లు పెంచాలనుకుంటున్నారా? అదంతా ప్రేక్షకుల మీద, ఫ్యాన్స్ మీద పం పంచేస్తున్నారా? మేము ఎవరికీ వ్యతిరేకం కాదండి, సినిమా అంటే మాకు ఇష్టమే, పవన్ కళ్యాణ్ గారు అభిమానండి నేను కూడా. కానీ ఇలా రేట్లు పెంచడం కరెక్ట్ కాదు కదా. సామాన్యుడు చూడాలని ఉంటుంది కదండి, థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలనుకుంటాడు కదా. జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ అందుబాటులో ఉండేలాగా పెంచుకోండి అని చెప్పారు. అతను అప్పుడేం తప్పు చెప్పలేదే. దేనికన్నా సరే మాట్లాడడానికైనా హుందాతనం ఉండాలండి. హుందాగా లేకుండా ఎలా పడితే అలా మాట్లాడేస్తామా అంటే కుదరదు. నారాయణమూర్తి గారు చాలా కరెక్ట్గా చెప్పారు సార్. మా డిఎస్సి వాళ్ళ గురించి ఏం మాట్లాడలేదు, నిరుద్యోగుల గురించి ఏం మాట్లాడలేదు.
హలో, గ్లాస్ కూడా ఒకటి తీసుకోమా.
వీళ్ళు మాట్లాడే అర్హత లేని వాళ్ళు చాలామంది. సినిమా సినీ పరిశ్రమ అంటే మన డిప్యూటీ సీఎం గారు సినిమా పరిశ్రమ నుంచి వచ్చారు కాబట్టి సినీ పరిశ్రమకు మాత్రం న్యాయం చేస్తామంటే మిగిలిన మిగిలిన పరిశ్రమలు మళ్ళీ మీకు ఓట్లు వేయకుండా ఓట్లు వేయలేదా? ఇది సార్ నేను అడగాలనుకున్నది.